నమస్కారం. ఇటీవల కజకిస్తాన్లోని అల్మాటీ నగరంలో ఒకటి జరిగింది. నవభారత్ అంతర్జాతీయ వ్యాపార శ్రేష్ఠత సదస్సు రెండు వేల ఇరవై ఐదు అని.
అవును.
వినడానికి ఇది ఏదో పెద్ద ఆ, వ్యాపార సమావేశంలా అనిపిస్తుంది కదా. కానీ మనం దీన్ని లోతుగా పరిశీలిస్తే అసలు కథ వేరే ఉంది.
కరెక్ట్. ఇది కేవలం వాణిజ్య ఒప్పందాల గురించి కాదు.
అస్సలు కాదు. మధ్య ఆసియాలో భారతదేశం తన పలుకుబడిని, అంటే సాఫ్ట్ పవర్ అంటారు కదా, దాన్ని ఒక కొత్త మార్గంలో ప్రదర్శించడానికి వేసిన ఒక పెద్ద వ్యూహాత్మక అడుగు.
మీరు సాఫ్ట్ పవర్ అనే పదం వాడారు, అది చాలా ముఖ్యం. అంటే సైనిక శక్తి లేక డబ్బుతో కాకుండా ఒక దేశ సంస్కృతి, విలువలు, విధానాల ద్వారా ఇతర దేశాలను ఆకర్షించడం.
అవును.
ఈ సదస్సులో భారతదేశం సరిగ్గా అదే చేసింది. పైకి చూస్తే వ్యాపార విజయాలను జరుపుకోవడం దీని ఉద్దేశ్యం. కాని అసలు లక్ష్యం భారతదేశం ఆరోగ్య సంరక్షణ మరియు విద్యారంగాల్లో అభివృద్ధి చేసిన ఒక విజయవంతమైన నమూనాని మధ్యాసియా దేశాలకు ఎగుమతి చేయడం.
ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. చాలా దేశాలు విద్య, ఆరోగ్యం అంటే అది కేవలం ప్రభుత్వం చేయాల్సిన ఖర్చు అనుకుంటాయి. కానీ భారతదేశం వాళ్ళకి ఏం చూపిస్తోందంటే,
ఇది ఖర్చు కాదు, పెట్టుబడి అని.
ఖచ్చితంగా. మీరు మంచి డాక్టర్లను, ఇంజనీర్లను తయారు చేస్తే అది మీ దేశానికి ఆర్థికంగా బలం చేకూరుస్తుంది. ఈ ఒక్క ఆలోచన విధానంలోనే చాలా పెద్ద మార్పుంది.
అవును, సామాజిక మౌలిక సదుపాయాలను ఆర్థిక చోదక శక్తిగా ఎలా మార్చవచ్చో భారతదేశం చేసి చూపిస్తోందనమాట.
సరే, అయితే మనం ఈ విషయం లోతుల్లోకి వెళ్దాం. ఈ సదస్సు ద్వారా భారతదేశం మధ్య ఆసియా దేశాలకు వైద్య విద్య, ఆరోగ్య సంరక్షణలో ఒక పూర్తిస్థాయి పరిష్కారాన్ని ఎలా అందిస్తోందో అర్థం చేసుకోవడమే మన ఈనాటి చర్చ యొక్క లక్ష్యం.
అలాగే.
ఈ మొత్తం కథలో ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రికి చెందిన డాక్టర్ గన్నీ భాస్కర్రావు, ఆయన స్థాపించిన జీఎస్ఎల్ సంస్థలు కేంద్ర బిందువుగా నిలిచాయి. ముందుగా ఈ సదస్సులో డాక్టర్ గన్నీ భాస్కర్రావు గారికి జీవిత సాఫల్య పురస్కారమిచ్చారు.
అవును.
ఆయన కేవలం ఒక గొప్ప సర్జన్ మాత్రమే కాదు, ఆయన ఒక దార్శనికుడు. అధిక నాణ్యత గల విద్యను, అందరికీ అందుబాటులో ఉండే వైద్యాన్ని కలిపి ఒక భారీ వ్యవస్థను నిర్మించాడు.
ఇక్కడ జీఎస్ఎల్ నమూనాలోని ప్రత్యేకతను మనం అర్థం చేసుకోవాలి. వాళ్లు దీన్ని హైబ్రిడ్ మోడల్ అంటారు.
ఓకే, హైబ్రిడ్ మోడల్ అంటే?
అంటే దీనిలో రెండు విభిన్నమైన అంశాలు కనిపిస్తాయి. ఒకవైపు అత్యంత ఆధునిక టెక్నాలజీపై భారీగా పెట్టుబడి పెట్టారు. ఉదాహరణకు కాడవెరిక్ రోబోటిక్ ల్యాబ్ లాంటివి.
కాడవెరిక్ రోబోటిక్ ల్యాబ్ అంటే మనిషి శరీరంపై కాకుండా ప్రత్యేకంగా భద్రపర్చిన శవాలపై రోబోటిక్ సర్జరీని ప్రాక్టీస్ చేసే అత్యాధునిక ల్యాబ్ అన్నమాట.
ఖచ్చితంగా. ఇది ప్రపంచంలోనే అత్యుత్తమ ప్రమాణాలతో సమానం.
ఇది ఒకవైపు.
మరి రెండో వైపు ఏముంది?
రెండోవైపు అదే సమయంలో మొబైల్ మెడికల్ యూనిట్ల ద్వారా మారుమూల గ్రామాల్లోని ప్రజలకు కూడా వైద్యాన్ని అందిస్తున్నారు. వాళ్ల నినాదమేంటంటే అధిక సాంకేతికతతో కూడిన వైద్యాన్ని అందుబాటు ధరలో గ్రామీణ ప్రజల గడప వద్దకు తీసుకురావడం.
వినడానికి చాలా బాగుంది, కానీ ఒక్క నిమిషం. ఈ రెండింటికీ డబ్బెక్కడ్నుంచొస్తోంది? హైటెక్ ల్యాబ్స్ చాలా ఖరీదైనవి కదా. అదే సమయంలో గ్రామాల్లో తక్కువ ధరకి వైద్యం అందించడం కూడా ఖర్చుతో కూడుకున్నది.
ఇక్కడే అసలైన తెలివి ఉంది. పట్టణ ప్రాంతాల్లో డబ్బున్న వాళ్లకు అందించే సూపర్ స్పెషాలిటీ సేవల ద్వారా వచ్చిన లాభాలుంటాయి కదా.
ఆ, ఓకే.
ఆ లాభాలను గ్రామీణ ప్రాంతాల్లోని సామాజిక సేవా కార్యక్రమాలకు మళ్లిస్తున్నారు. అంటే ఇది ప్రభుత్వ నిధులపై పూర్తిగా ఆధారపడని, తన కాళ్లపై తాను నిలబడగలిగే ఒక ఆర్థిక నమూనా అన్నమాట.
ఆ, ఇప్పుడు అర్థమైంది. అందుకే ఇది మధ్య ఆసియా దేశాలకు అంత ఆకర్షణీయంగా కనిపిస్తోంది.
అవును.
అంటే ఇది కేవలం హాస్పిటల్ కాదు, ఒక స్వయం సమృద్ధ పర్యావరణ వ్యవస్థ. మరి దీని స్వరూపం ఎలా ఉంటుంది?
ఇది రాజమండ్రిలో ఉంది. ఎనభై ఐదు ఎకరాల పెద్ద క్యాంపస్, జీఎస్ఎల్ మెడికల్ కాలేజ్ మరియు జనరల్ హాస్పిటల్. దీనికి నేషనల్ మెడికల్ కమిషన్ అంటే ఎన్ఎంసీ గుర్తింపుంది.
ఎనభై ఐదు ఎకరాల?
అవును. ఏటా రెండు వందల యాభై మంది ఎంబీబీఎస్ విద్యార్థులను చేర్చుకుంటున్నారు. దాంతోపాటు పీజీ, సూపర్ స్పెషాలిటీ కోర్సులు కూడా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఇది కేవలం మెడికల్ కాలేజ్ మాత్రమే కాదు.
ఓ!
దాంతోపాటు డెంటల్, ఫిజియోథెరపీ, నర్సింగ్, పారామెడికల్ కాలేజీలు ఇలా అన్నీ ఒకే చోట ఉన్నాయి.
అంటే ఒక డాక్టర్ ఒంటరిగా పనిచేయడు, ఒక టీంతో కలిసి పనిచేస్తాడు. ఆ మొత్తం టీమును వీళ్లే ఒకే చోట తయారు చేస్తున్నారన్నమాట. ఇది చాలా తెలివైన ఆలోచన.
నిజమే.
కానీ ఈ మోడల్ వినడానికి బావుంది. ఇది నిజంగా ఇతర దేశాల్లో పనిచేస్తుందా? ఎందుకంటే భారతదేశంలో ఉన్న పరిస్థితులు, ప్రైవేట్ రంగం పాత్ర కజకిస్తాన్లో భిన్నంగా ఉండొచ్చు కదా. కేవలం కాపీ పేస్ట్ చేస్తే సరిపోతుందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. సరిపోదు. అందుకే వాళ్ళు కేవలం భవనాలను ఎగుమతి చేయడం లేదు, దాని వెనుక ఉన్న ఆపరేటింగ్ సిస్టమ్ను కూడా ఎగుమతి చేస్తున్నారు.
Operating system.
అదే శిక్షణ. ఇక్కడే డాక్టర్ గన్నీ సందీప్ పాత్ర మొదలవుతుంది.
సరే, రాజమండ్రిలో ఒక అద్భుతమైన వ్యవస్థను కట్టారు. బావుంది. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది.
అవును.
ఈ మోడల్ను ఇతర దేశాలకు అమ్మాలంటే కేవలం బిల్డింగులు కడితే సరిపోదు. వాళ్లకు కావాల్సింది ప్రపంచస్థాయి డాక్టర్లు. మరి వాళ్లను ఎలా తయారు చేస్తారు? అక్కడే డాక్టర్ గన్నీ సందీప్ రంగప్రవేశం చేశారు. ఆయనకు సిమ్యులేషన్ ఆధారిత వైద్య శిక్షణలో అద్భుతమైన నైపుణ్యం కోసం ప్రత్యేక గుర్తింపు లభించింది.
అవును, డాక్టర్ సందీప్ స్వయంగా సిమ్యులేషన్ను ఒక వంతెనతో పోల్చారు. అంటే పుస్తకాల్లో చదివిన దానికి నిజంగా రోగికి చేసే చికిత్సకు మధ్య ఉన్న గ్యాప్ను కలిపే ఒక వంతెన అని.
ఒక్క నిమిషం, సిమ్యులేషన్ అంటే సరిగ్గా ఏమిటి?
సింపుల్గా చెప్పాలంటే, పైలట్లకు విమానం నడపడానికి శిక్షణ ఇచ్చేటప్పుడు వాళ్లను నేరుగా నిజమైన విమానంలో కూర్చోబెట్టరు కదా.
పెట్టరు.
ముందుగా ఒక ఫ్లైట్ సిమ్యులేటర్లో శిక్షణిస్తారు.
ఖచ్చితంగా. అక్కడ తప్పులు చేసినా ఫర్వాలేదు, ఎవ్వరికీ ప్రమాదం ఉండదు.
వైద్యరంగంలో కూడా ఇదే సూత్రం వర్తిస్తుంది. అర్థమైంది. ముఖ్యంగా లాపరోస్కోపీ లాంటి కీహోల్ సర్జరీలకు ఇది చాలా అవసరం. నేరుగా రోగులపై ప్రయోగించి నేర్చుకోవడం చాలా ప్రమాదకరం.
అవును, సిమ్యులేషన్ అనేది విద్యార్థులకు, యువ సర్జన్లకు ఎలాంటి ప్రమాదం లేని వాతావరణంలో తమ నైపుణ్యాలను వందల సార్లు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం కల్పిస్తుంది. ఇది నేరుగా రోగి భద్రతకు సంబంధించిన విషయం.
ఈ విషయంలో జిఎస్ఎల్ స్మార్ట్ ల్యాబ్ చాలా కీలక పాత్ర పోషించినట్లుంది.
అవునండి. డాక్టర్ సందీప్ నేతృత్వంలోని ఈ స్మార్ట్ ల్యాబ్ ఒక అంతర్జాతీయ స్థాయి శిక్షణా కేంద్రంగా మారింది. ఇక్కడ basic life support, advanced cardiac life support, అలాగే లాపరోస్కోపిక్ సర్జరీ టెక్నిక్స్ వంటి వాటిపై శిక్షణిస్తున్నారు.
డాక్టర్ సందీప్ ప్రభావం కేవలం ఆ ల్యాబ్కే పరిమితం కాలేదని మన సోర్సెస్ చెబుతున్నాయి. ఆయన రెండువేల పంతొమ్మిదిలో ఒక టెడెక్స్ ప్రసంగం చేశారు, టెక్నాలజీ యుగంలో వైద్య శిక్షణ అనే అంశంపై.
అవును. ఆ తరువాత అదే ఏడాది భారతదేశపు మొట్టమొదటి జాతీయ హెల్త్ కేర్ సిమ్యులేషన్ కాన్ఫరెన్స్ సిమ్యుల్కాన్ ఇండియాను నిర్వహించారు. దానికి పదిహేను వందల మందికి పైగా హాజరయ్యారంటే దాని ప్రాముఖ్యత మనం అర్థం చేసుకోవచ్చు.
అంతమంది హాజరయ్యారా?
ఆ సిమ్యుల్కాన్ సదస్సు యొక్క అతి పెద్ద శాశ్వతమైన ఫలితమొకటుంది.
అదేంటి?
Society for health care simulation అంటే ఎస్హెచ్ఎస్ అనే సంస్థను స్థాపించడం. సింపుల్గా చెప్పాలంటే, ఈ ఎస్హెచ్ఎస్ అనేది భారతదేశంలో డాక్టర్లకు శిక్షణ ఇవ్వడానికి ఒకే రకమైన ఉన్నతమైన ప్రమాణాలను నిర్దేశించే ఒక సంస్థ.
అంటే ఒకే రూల్ బుక్ లాంటిది.
అంతే. ఇప్పుడు ఈ ఎస్హెచ్ఎస్ ద్వారా భారతదేశం కేవలం శిక్షణను మాత్రమే కాదు, శిక్షణా ప్రమాణాలను కూడా ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థాయికి చేరుకుంది.
ఆగండి, ఇక్కడే అల్మాటీ సదస్సులో ఒక కీలకమైన ప్రకటన వచ్చింది కదా?
వచ్చింది. మీరు దాన్ని పట్టుకున్నారు. అల్మాటి సదస్సులో వచ్చిన అత్యంత కీలకమైన ప్రకటన అదే. మార్చ్ రెండు వేల ఇరవై ఆరులో మూడవ అంతర్జాతీయ సిమ్యుల్కాన్ను ఉజ్బెకిస్తాన్లోని తాష్కెంట్లో నిర్వహించబోతున్నారు.
ఒక్క నిమిషం. అంటే వాళ్ళు తమ సొంత ప్రధాన కాన్ఫరెన్స్ను భారతదేశంలో కాకుండా మధ్య ఆసియాలో నిర్వహిస్తున్నారా? ఇది కేవలం వేదిక మార్చడంలా లేదు.
అస్సలు కాదు.
ఇది ఒక రకమైన సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ లాగా ఉంది. వాళ్ల సిస్టమ్ను, వాళ్ల ప్రమాణాలను నేరుగా అక్కడ ఇన్స్టాల్ చేస్తున్నారు. నేను సరిగ్గానే అర్థం చేసుకున్నానా?
మీరు నూటికి నూరు పాళ్లు సరిగ్గా అర్థం చేసుకున్నారు. ఇది చాలా పెద్ద వ్యూహాత్మక ఎత్తుగడ. ఇది ఎలా ఉందంటే, అమెరికా వాళ్లు తమ సూపర్ బౌల్ ఫైనల్ మ్యాచ్ను లండన్లో నిర్వహించడం లాంటిది.
వావ్, మంచి పోలిక.
అది కేవలం ఒక గేమ్ కాదు, వాళ్ళు తమ సంస్కృతిని, తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నట్టు.
ఇక్కడ ఎస్హెచ్ఎస్ కూడా అదే పనిచేస్తోంది.
మరి దీనివల్ల వాళ్లకొచ్చే లాభమేంటి?
ఇప్పటివరకు ప్రపంచంలో ఇలాంటి శిక్షణా ప్రమాణాలను నిర్దేశించేవి ఎక్కువగా పశ్చిమ దేశాల సంస్థలే. ఉదాహరణకు అమెరికాకు చెందిన ఎస్హెచ్ అనే సంస్థ ఐఎంఎస్హెచ్ అనే పెద్ద కాన్ఫరెన్స్ను నిర్వహిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎస్హెచ్ఎస్ తాష్కెంట్లో ఈ కార్యక్రమం చేయడం ద్వారా ఆ పశ్చిమ దేశాల సంస్థలపై ఆధారపడకుండా మధ్య ఆసియా ప్రాంతంలో తానే ఒక కీలకమైన ప్రమాణ నిర్ధారక సంస్థగా ఎదుగుతోంది.
అంటే భారతదేశం ఇప్పుడు రూల్స్ ఫాలో అయ్యే దేశం కాదు, రూల్స్ తయారు చేసే దేశంగా మారుతుందన్నమాట.
ఖచ్చితంగా.
ఇది చాలా పెద్ద విషయం. అయితే ఇన్ని వేల మంది డాక్టర్లను తయారు చేస్తున్నప్పుడు వాళ్ల నాణ్యతను ఎలా నిర్ధారిస్తారు? ఇది అక్రెడిటేషన్ అంటే గుర్తింపు యొక్క ఆవశ్యకతను ముందుకు తెస్తుంది.
తప్పకుండా. ఇది అంతర్జాతీయ వైద్య విద్యలో ఒక పెద్ద సవాలు. ముఖ్యంగా అమెరికాలో ప్రాక్టీస్ చేయాలనుకునే విదేశీ డాక్టర్లకు ఈసీఎఫ్ఎంజీ అనేది ఒక గేట్ కీపర్ లాంటి సంస్థ.
అవును, ఈసీఎఫ్ఎంజీ.
వాళ్ళు రెండువేల ఇరవై మూడు నుండి ఒక కొత్త కఠినమైన నిబంధన పెట్టారు. దాని ప్రకారం విదేశీ డాక్టర్లు చదివిన మెడికల్ స్కూల్ తప్పనిసరిగా డబ్ల్యూఎఫ్ఎంఈ చే గుర్తింపు పొందిన ఏజెన్సీలచే అక్రెడిటేషన్ పొందాలి.
అంటే ఈసీఎఫ్ఎంజీ ఒక రూల్ పెడితే దాని ప్రభావం ప్రపంచమంతా ఉంటుందన్నమాట. ఈ ఒత్తిడికి కజకిస్తాన్ లాంటి దేశాలు ఎలా స్పందిస్తున్నాయి?
కజకిస్తాన్ చాలా చురుకుగా ఉంది. వాళ్ళు తమ అక్రిడిటేషన్ ప్రమాణాలను మెరుగుపర్చడానికి జాతీయ, అంతర్జాతీయ నిపుణులతో ప్రత్యేక టాస్క్ ఫోర్స్లను కూడా ఏర్పాటు చేశారు. అంటే నాణ్యత విషయంలో వాళ్ళు రాజీపడటానికి సిద్ధంగా లేరు.
అందుకే భారతదేశం నుండి వస్తున్న ఈ నాణ్యమైన శిక్షణా ప్రమాణాల పట్ల వాళ్ళంత ఆసక్తిగా ఉన్నారు.
అవును.
సరే, శిక్షణ నాణ్యత బాగుంది, ప్రమాణాలు బాగున్నాయి. కానీ ఈ శిక్షణంతా జరిగేది హాస్పిటల్ భవనంలో కదా. ఒకవేళ భూకంపం వచ్చినా, తుఫానొచ్చినా ఆ హాస్పిటల్ నిలబడగలగాలి. ఇక్కడే స్మార్ట్ హాస్పిటల్ అనే భావన వస్తోంది.
అవును. స్మార్ట్ హాస్పిటల్ అనగానే అందరూ హైటెక్ కంప్యూటర్లు, రోబోలు అనుకుంటారు. కాని దాని అసలు అర్థం అది కాదు.
మరేమిటి?
స్మార్ట్ హాస్పిటల్ అంటే స్థితిస్థాపకత, అంటే రెసిలియన్స్. ఎలాంటి విపత్తు సంభవించినా నిరంతరాయంగా పనిచేయగల సామర్థ్యం. దీనికోసం పర్యావరణ అనుకూల టెక్నాలజీలను వాడతారు. ఉదాహరణకు సౌర ఫలకాలు, విద్యుత్ నిల్వ చేసే బ్యాటరీలు. ఇవి ఆస్పత్రికి విద్యుత్ స్వయం ప్రతిపత్తిని ఇస్తాయి.
దీనికి ఏదైనా వాస్తవ ఉదాహరణ ఉందా?
ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. కరేబియన్లోని సెయింట్ విన్సెంట్ మరియు గ్రెనడైన్స్లో ఉన్న జార్జ్ టౌన్ హాస్పిటల్.
ఓకే.
దానిని స్మార్ట్ హాస్పిటల్గా మార్చిన తర్వాత ఒక పెద్ద తుఫాను వచ్చి దేశంలోని ముప్పై తొమ్మిది ఇతర క్లినిక్లు దెబ్బతిన్నా ఈ ఒక్క ఆస్పత్రి మాత్రం నిరంతరాయంగా పనిచేస్తూనే ఉంది.
వావ్! ఇప్పుడు ఆలోచిస్తే భారతదేశం మధ్య ఆసియాకందించే పరిష్కారం ఎంత సమగ్రంగా ఉందో.
ఒకటి, నైపుణ్యం కోసం సిమ్యులేషన్ శిక్షణ. రెండు, స్థితిస్థాపకత కోసం స్మార్ట్ హాస్పిటల్స్ మౌలిక సదుపాయాలు. ఇదొక పూర్తి ప్యాకేజ్.
అవును, ఒకవైపు సాఫ్ట్వేర్, మరోవైపు హార్డ్వేర్.
రెండింటినీ కలిపి అందిస్తున్నారు. మరి ఈ వైద్య విద్యా సంబంధమైన విషయాల వెనకున్న భౌగోళిక రాజకీయ ప్రాముఖ్యతేమిది? దీని వెనక ప్రభుత్వాల మద్దతెంతవరకు ఉంది?
ఈ సదస్సు వెనక ఉన్నతస్థాయి దౌత్యపరమైన ఆర్థిక మద్దతు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పురస్కార ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా మిస్టర్ ఎస్ బులత్ హాజరయ్యారు. ఆయన కజకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖలో ఉన్నతస్థాయి దౌత్యవేత్త.
అంటే ప్రభుత్వ ఆసక్తి, ఆమోదమున్నట్లే లెక్క.
ఖచ్చితంగా.
మరి భారతదేశం వైపు నుంచి కూడా అంతే స్థాయి ప్రాతినిధ్యం ఉన్నట్లుంది.
అవును, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ భార్య శ్రీమతి అమృతా ఫడ్నవీస్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె కేవలం రాజకీయ నాయకుడి భార్య మాత్రమే కాదు.
ఆమె స్వయంగా ఒక ప్రముఖ బ్యాంకర్, సామాజిక కార్యకర్త.
కరెక్ట్. ఆమె హాజరు ఈ ప్రాజెక్టులకు ఆర్థిక మరియు రాజకీయ కేంద్రాల నుండి బలమైన మద్దతు ఉందని సూచిస్తుంది. ఇది ఆషామాషీగా జరుగుతున్న విషయం కాదు.
అంటే ఇది కొత్తగా మొదలైన సంబంధం కాదనమాట. దీనికొక నేపథ్యం ఉందా?
ఖచ్చితంగా ఉంది. గత కొన్నేళ్లుగా మెడికల్ వాల్యూ టూరిజం పేరుతో కజకిస్తాన్ నుండి చాలా మంది రోగులు చికిత్స కోసం భారతదేశానికి వస్తున్నారు. అంతేకాదు, కజకిస్తాన్ నేషనల్ మెడికల్ యూనివర్సిటీ అంటే కాజన్ ఎన్ఎంయు భారతదేశంలో తమ ప్రతినిధి కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసింది.
ఓహో, అలాగా.
ప్రాజెక్టులకు పునాది వేసిందన్నమాట.
సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒక్కసారిగా చూస్తే భారతదేశం మధ్య ఆసియాకు కేవలం డాక్టర్లను లేదా హాస్పిటల్ బిల్డింగులను ఎగుమతి చేయడం లేదు.
లేదు.
ఒక పూర్తిస్థాయి ఆరోగ్య సంరక్షణ పరిష్కారాన్ని అందిస్తోంది. దానిలో మూడు ప్రధాన భాగాలున్నాయి. ఒకటి, జిఎస్ఎల్ లాంటి ఒక విజయవంతమైన కొలవగల నమూనా.
అవును.
రెండు, ఎస్హెచ్ఎస్ వంటి ఒక ఆధునిక అంతర్జాతీయ స్థాయి శిక్షణా ప్రమాణం. మరియు మూడు, స్మార్ట్ హాస్పిటల్స్ వంటి ఒక విపత్తులను తట్టుకోగల మౌలిక సదుపాయాల బ్లూప్రింట్. ఇది చాలా సమగ్రమైన వ్యూహం.
నిజమే. అయితే ఈ కథనం అంతా భారతదేశం తన నమూనాను ఎగుమతి చేయడంపైనే దృష్టి పెట్టింది. కాని ఒక్క క్షణం భవిష్యత్తులోకి చూద్దాం.
చెప్పండి.
ఈ నమూనాను మధ్య ఆసియా దేశాలు యథాతథంగా స్వీకరించకపోవచ్చు. వారు దానిని తమ స్థానిక అవసరాలకు, పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేసి దానిలో కొత్త ఆవిష్కరణలు చేయడం మొదలుపెడితే ఏమవుతుంది?
ఆసక్తికరమైన ఆలోచన. అంటే?
భవిష్యత్తులో ఈ దేశాలు తమ సొంత ప్రత్యేకమైన ఆరోగ్య సంరక్షణ పరిష్కారాలను అభివృద్ధి చేసి వాటిని తిరిగి ఇతర ప్రాంతాలకు, బహుశా భారతదేశానికి కూడా ఎగుమతి చేసే అవకాశం ఉందా?
హ్మ్.
జ్ఞానం, సాంకేతికత ఎప్పుడూ ఒకే దిశలో ప్రయాణించవు. ఈరోజు భారతదేశం గురువు పాత్ర పోషిస్తోంది. కానీ రేపు అదే శిష్యుల నుండి మనం కొత్త పాఠాలు నేర్చుకోవచ్చేమో. ఇది ఆలోచించాల్సిన విషయం.